హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు మీకోసం అయితే ఒక మంచి ట్రాక్టర్ని అయితే తెచ్చాను తక్కువ ధరలో. ఈ ట్రాక్టర్ వచ్చేసి Eicher four eight zero friends. టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. మొత్తం ఆల్కి అయితే ఉంది. పేపర్లు మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా నీట్నెస్ అయితే ఉంది. దమ్ము కూడా ఎక్కువైతే కొట్టలేదు. సో ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే నేనైతే మీకు టైటిల్లో అయితే నంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు బ్యాక్ సైడ్ కానీ చూసుకోవచ్చు. ఎక్కువైతే దమ్ చేయలేదు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ బెడ్ బెడ్ కానీ టాప్ కానీ ఓన్లీ ఇంటికి ఉన్న బండి ఫ్రెండ్స్ ఇది. ఇదైతే మా ఊర్లోనే ఉంది. పెయింట్ అయితే ఎగిరింది, ఎందుకంటే చెట్టు కింద ఎక్కువ అయితే నిలబడుతుంది బండి ఇది. చూస్తున్నారు కదా, దీని రేట్ వచ్చేసి అయితే రెండు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు ఓనర్. మనం కూర్చొని మాట్లాడుకుంటే అయితే తగ్గొచ్చు. మీరు కాల్ చేసే తర్వాత ఏమైనా అయితే మనకి తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి చేసి షేర్ చేసి కిందైతే నాకైతే కామెంట్ అయితే పెట్టండి.